హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. మనకి ముందు వీడియోస్ చూసుకుంటే కళ్యాణి డ్యాము అలాగే శ్రీవారి మెట్టు గురించి అయితే నేను వీడియోస్ చేశాను. ఇది అంతకు మించి అయితే ఉంటుంది. ఈ వీడియో చాలా సూపర్గా ఉంటుంది. మంచి వాటర్ ఫాల్ ఉన్న ఏరియాకి అయితే వెళ్ళబోతున్నాము. ఈ దారి వెంట ఏమేమి విషయాలు ఉన్నాయి, ఈ దారి ఎలా ఉంది, ఈ దారి వెంట ఉన్న ఊళ్ళేంటి, ప్రకృతి పచ్చదనము పరిసరాల గురించి చెప్పుకుంటూ నేను ఇలా వీడియో రూపంలో చూపిస్తూ నేను చెప్పాలనుకున్న మాటలు కూడా ఇట్లా చెప్తూ వెళ్దాము. ముఖ్యంగా మనం వెళ్ళబోయే వాటర్ ఫాల్ తలకోనవాటర్ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనం ముందైతే కళ్యాణి డ్యామ్ వరకే అయితే వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ కళ్యాణి డ్యాము తిరుపతి బస్ స్టాండ్కి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని చెప్పాము. ఈ 25 కిలోమీటర్లకి ఇంకొక 35 కిలోమీటర్లు కలుపుకుంటే మనం తలకోనవాటర్ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అంటే సుమారుగా తిరుపతి బస్ స్టాండ్ నుంచి తలకోన వాటర్ ఫాల్స్కి 60-61 కిలోమీటర్. అంటే అంత ఖచ్చితమైన లెక్కలు అయితే మనకు కిలోమీటర్లు మీటర్లతో సహా చెప్పలేం కాబట్టి ఒక కిలోమీటర్ అటు ఇటుగా పెద్ద పెద్ద టౌన్లు కాబట్టి కొంత తలకోనవాటర్ఫాల్స్ దగ్గర కూడా వాటర్ అక్కడ పార్కింగ్, కారు పార్కింగ్, మనం వెహికల్ పార్కింగ్ దగ్గర నుంచి కూడా కొంత దూరం నడవాల్సి ఉంటుంది. ఇట్లా ఇవన్నీ మనం మీటర్లతోటి ఖచ్చితంగా చెప్పుకోలేం కాబట్టి 61 కిలోమీటర్ అయితే మా సాధారణంగా ఉంటుంది. సో అది ఒకటి కలిపి చెప్పలేం కాబట్టి 60 కిలోమీటర్లు అయితే చెప్పుకోవచ్చు. ఈ ప్రకారంగా ఇప్పుడు మనం ఈ జర్నీ అయితే తలకోనవాటర్ఫాల్స్ వైపు అయితే ప్రయాణం చేస్తున్నాము. ఈ తలకోనవాటర్ఫాల్స్ అనేది 365 రోజులు వాటర్ ఫాలింగ్ అయితే పడుతూనే ఉంటుంది. అన్ని రోజుల్లో కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వర్షాలు అప్పటికప్పుడు వర్షం కురుస్తుంది అనుకుంటే మాత్రం ఇక్కడికి వెళ్ళటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా నేను అంతకుముందు వీడియోలో కైలాస కోనకు సంబంధించి వాటర్ ఫాల్ అయితే చూపించాను. కైలాస కోన వాటర్ ఫాల్ దగ్గరికి 365 రోజుల్లో ఏ రోజులు వెళ్ళినా కూడా ఎంత వర్షం కురుస్తున్నా కూడా అక్కడ వెళ్ళటానికి అయితే అవకాశం ఉంటుంది. అక్కడ వెహికల్ దాదాపు గేట్ అమ్మటికి వెహికల్ వెళ్తుంది. గేట్ దగ్గర టోకెన్ తీసుకొని కొంచెం దూరమే జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్లోనే మనం వాటర్ ఫాల్ పడే ఏరియాకి అయితే వెళ్ళగలుగుతాము. కానీ ఇక్కడ ఇప్పుడు మనం వెళ్ళబోయే వాటర్ ఫాల్ ఏంటంటే ఈ తలకోనవాటర్ఫాల్స్ అనేది మనం వెహికల్ పార్కింగ్ ఏరియా నుంచి మనం మెయిన్ వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే కనీసం 1 కిలోమీటర్ దూరం కాలినడకన మాత్రమే వెళ్ళాలి. ఈ కాలినడకన వెళ్ళే దారి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఎక్కాలి దిగాల్సి ఉంటుంది కాబట్టి ఈ దారి వెంట కొంచెం కొండ లోయలు అలా ఉంటాయి కాబట్టి వర్షం కురిసే సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అదొక్కటే ఇక్కడ కొంచెం మనం గమనించాల్సిన విషయం. మిగతా అంతా కూడా లొకేషన్ కానీ వ్యూ పాయింట్స్ కానీ అసలు వాటర్ ఫాల్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు మదనపల్లి రోడ్డు వైపు అయితే వెళ్తున్నాము. మనము బాకరాపేట దగ్గర నుంచి రైట్కి అయితే వెళ్తాము, రైట్ సైడ్కి. అక్కడి నుంచి ఎర్రంవారిపాలెం నుంచి మళ్ళీ రైట్కి అయితే తిరుగుతాము. అక్కడి నుంచి నేరుగా తలకోన వాటర్ ఫాల్కి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ట్రాన్స్పోర్ట్ గురించి, తిరుపతి నుంచి తలకోనకి బస్ సర్వీసు, APSRTC service కూడా ఉంది. ఈ బస్ సర్వీసులు టైమింగ్స్ కరెక్ట్గా చూసుకొని వెళ్ళదలుచుకున్న వాళ్ళు, ఒకవేళ సొంత వెహికల్స్ లేని వాళ్ళు ఇట్లా బస్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి ఇట్లా బస్ జర్నీ కూడా చేయొచ్చని నేను ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఈ దారి వెంట ముఖ్యంగా ఇప్పుడు మనం కళ్యాణి డ్యామ్ దాటిన తర్వాత, ముఖ్యంగా కళ్యాణి డ్యాము నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా ఒకసారి ఆ డ్యామ్ నిండితే 2 సంవత్సరాలకు సరిపడా తిరుపతి పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా నీటి వసతికి నీటి కరువు తీరిపోతుందని అయితే చెప్పుకున్నాము. అలాగే శ్రీవారి మెట్టు గురించి కూడా, శ్రీవారి మెట్టు కావచ్చు లేదంటే అలిపిరి మెట్టు కావచ్చు, వాహనాలు కొండ మీదకి ఎక్కి దిగే రాకపోకలు జరిగే ఆ రోడ్డు వెంట కావచ్చు, ముఖ్యంగా ఫెన్సింగ్ వేసుకుంటే బాగుంటుంది. జంతువుల నుంచి, అడవి జంతువుల నుంచి మనుషుల్ని, భక్తుల్ని కాపాడుకోవటానికి కావచ్చు, లేదంటే భక్తుల నుంచి అడవి జంతువుల రక్షణ కోసం కావచ్చు, ఇలా నడిచే దారి వెంట రెండు వైపులా కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుంటే అందరికీ బాగుంటుందని నేనైతే చెప్పాను, నాకు అనిపించింది చెప్పాను. దాని గురించి కూడా ఇంకొక కొంత భాగం చెప్దామని నేను ఇంకొంచెం చెప్పే ప్రయత్నం చేశాను. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న రోడ్డు నేషనల్ హైవే 71. దీనికి సంబంధించి కొత్తగా రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది పక్కన. ఇది మన ఓల్డ్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఓల్డ్ రోడ్లో అయితే జర్నీ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చే కొత్త రోడ్లలో ఇలాంటి ఇది కొంచెం చిన్న ఘాట్ రోడ్లు అయితే మనం జర్నీ చేస్తున్నాము. ఇలాంటి ఘాటు సెక్షన్ల దగ్గర ఎక్కువగా అడవి జంతువులు, లేదంటే గొర్రెలు, మేకలు, కుక్కలు లాంటివి, అడవి పందులు లాంటివి, కుందేళ్ళు లాంటివి, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము రోడ్డు సైడ్ కూడా ఫెన్సింగ్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేను వీటికి సంబంధించి కొత్త రోడ్డు వర్కుల్లో కొన్ని వీడియోలు అయితే చూపించాను. రోడ్ సైడ్ కూడా అడవి జంతువులు లాంటివి <clears throat> national హైవేలు కాబట్టి గబక్కన రోడ్డు మీదకి వచ్చి అడవి జంతువులకు కానీ, లేదంటే వెళ్ళే వచ్చే రాకపోకలు జరిగే రోడ్డు మీద వాహనాలకు కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు సైడ్ కంచె నిర్మాణం చేస్తున్నారని చెప్పి నేను ముందు వీడియోలో అయితే కొంత భాగం చెప్పాను. అలాగే ఈ రోడ్డు గురించి కూడా చాలా భాగం ఇట్లా రోడ్డు అంచులను చూసుకుంటూ ఇక్కడ కొంత భాగం ఇది పాత రోడ్డు కాబట్టి ఇక్కడ ఫెన్సింగ్ ఏం కనిపించట్లేదు. అదే కొత్త రోడ్లలో అయితే దాదాపు ఫెన్సింగ్ వేస్తున్నారు కాబట్టి ఇట్లా రోడ్లు వెంటే ఇలాంటి ఫెన్సింగ్ నిర్మాణాలు చేస్తున్నట్టుగానే మన శ్రీవారు తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి దాదాపు హిందువుగా పుట్టి, హిందువుగా జన్మించి, హిందువుగా జీవించి, హిందువుగా బతకాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి కటిక ముసలి వాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టపడతారు కాబట్టి అందరూ తన సొంత దైవంగానే మా దేవుడు మా దేవుడు అనే ఫీలింగ్ తోటే ఉంటారు. కాబట్టి ఎక్కడున్నా సరే తెలుగు వాళ్ళైనా కావచ్చు, తమిళ వాళ్ళు కావచ్చు, కర్ణాటక వాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఉన్న వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు దాదాపు ఇక్కడికి వచ్చి దర్శనాలు అయితే చేసుకుంటున్నారు. కాబట్టి వెంకటేశ్వర స్వామి అంటే అంత విపరీతమైన భక్తితోటి ఉంటారు. కాబట్టి వారు ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లోనే కాకుండా కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని చాలామంది కోరుకుంటుంటారు. కాబట్టి వారికి టీటీడీ వారు రకరకాల వసతులు అయితే కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ చిరుతల సంచారం కావచ్చు, అడవి జంతువుల సంచారం కావచ్చు, ఈ అలిపిరి మెట్టు వైపు కావచ్చు, శ్రీవారి మెట్టు వైపు కావచ్చు, ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ తిరిగే రోడ్ల వెంట కావచ్చు, కొంత ఎక్కువగా తిరుగుతున్నట్టుగా ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాము. కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి. కాబట్టి ఈ ప్రమాదాలను నివారించుకునే విధంగా ఫెన్సింగ్ విధానం వేసుకుంటే బాగుండిద్దని నాకు అనిపించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విధానం చేస్తున్నాను. దాదాపు దేశంలో ఉండే హిందువే కాకుండా ప్రపంచంలో ఉండే హిందువులు, దాదాపు విదేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా మతం మార్చుకొని మరీ వచ్చి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవటం నేను చాలాసార్లు గమనించాను. నేను తిరుమలలో దాదాపు నాకు 15-20 సంవత్సరాల నుంచి తిరుమల బాగా నేను చూస్తున్నాను కాబట్టి నేను ఎన్నో వందల సార్లు తిరుమల తిరుపతి వచ్చాను కాబట్టి అక్కడ ఫారినర్స్ కూడా నాకు ఎక్కువ మంది కనిపిస్తుంటారు. కాబట్టి ఇలా ప్రపంచం మొత్తం ఇష్టపడే ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించి వసతులు కల్పించే విధంలో భక్తులు కాలినడక మార్గంలో నడిచే వెళ్ళే వాళ్ళకి ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు మనం ఇంత అభివృద్ధి చెందినా కూడా టీటీడీ వారికి ప్రతిరోజు కొన్ని కోట్ల ఆదాయం వెంకటేశ్వర స్వామి రూపంలో వస్తున్నా కూడా ఇలాంటి వసతులు కల్పించడంలో కొంత ఫెయిల్ అయ్యారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పటికి కూడా భక్తులు ధైర్యంగా మేము కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలంటే భయం భయంగానే వెళ్తున్నారు. కాబట్టి నిజంగా పూర్తి భక్తి పారవశ్యంతో ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి టీటీడీ వారు ఇప్పటికైనా గమనించుకొని ఇలా ఫెన్సింగ్ విధానం చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. మనం వెళ్ళే దారి వెంట కొన్ని గుర్రాలు అయితే ఇక్కడ గడ్డి మేస్తూ ఉన్నాయి, వాటిని చూపించే ప్రయత్నం అయితే చేశాను. చాలా బాగున్నాయి గుర్రాలు. దాదాపు గుర్రాలంటే అందరూ ఇష్టపడతారు కాబట్టి నేను కొంత గుర్రాలకు సంబంధించి వీడియో చూపించే ప్రయత్నం చేశాను. బాకరాపేట నుంచి ఎర్రంవారిపాలెం, ఇప్పుడు ఎర్రంవారిపాలెం రూట్కి అయితే వెళ్తున్నాము. ఎర్రంవారిపాలెం నుంచి మళ్ళీ మనం రైట్కి అయితే తీసుకొని తలకోనవాటర్ఫాల్స్ వైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ దారి వెంట ముఖ్యంగా అంతా పచ్చదనమే కనిపిస్తూ ఉంది. ఎక్కువగా మామిడి తోటలు, అలాగే మదనపల్లి అంటే మదనపల్లికి సంబంధించి టమోటా ఎక్కువ ఫేమస్ కాబట్టి ఇటు టమోటా తోటలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ప్రయాణం చేస్తుంది జూన్ నెలలో అయినా కూడా ఇక్కడ చాలా టమోటా తోటలు, అలాగే మామిడి తోటలకు సంబంధించి మామిడికాయ యార్డులు కూడా అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తోటల్లోంచి మామిడికాయలు కోసుకొచ్చినవి అన్నీ కూడా చిన్న చిన్న యార్డుల రూపంలో బళ్ళకు లోడ్ అయితే చేస్తున్నారు. మనకు పక్కన గమనించవచ్చు. టమాటా తోటలు కర్రకి తాళ్లు కట్టి అల్లించి ఆ విధంగా టమాటాలు అయితే ఇక్కడ పండిస్తుంటారు. వాటి దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. దానికి సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఈ దారి వెంట కొన్ని పల్లెటూళ్ళు కూడా అయితే ఉంటాయి, చిన్న చిన్న పల్లెటూళ్ళు. ఎక్కువగా మనము ఫారెస్ట్లోకి అయితే ఇక్కడి నుంచి ఫారెస్ట్లోకి అయితే దాదాపు ఎంటర్ అవుతా ఉంటాము. ఎర్రంవారిపాలెం దాటి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత చాలా వరకు ఇక్కడ ఫారెస్ట్లోనే పోవాల్సి ఉంటుంది. ఈ దారి వెంట ఎలా ఉంటుందంటే దోర్నాల నుంచి శ్రీశైలం ప్రయాణం చేసేవాళ్ళు చాలామంది చేస్తుంటారు. ఇటు ఈ తలకోన ఏరియా అనేది ఈ వాతావరణం ఎలా ఉంటుందని నేను ఆ ఉదాహరణగా చెప్పడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీశైలం ఘాట్ రోడ్లో ఎలా ఉంటుందో కొంత చదరపాటి రూట్ అయితే ఉంటుంది. మొత్తం 50 కిలోమీటర్ల ఘాట్ రోడ్లో ఒక 30 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత దోర్నాల నుంచి శ్రీశైలం వైపు ఒక 10 కిలోమీటర్ల పైన కొండపైన మనం ఘాట్ రోడ్లో చదరపాటి రోడ్లో పోతుంటాము. అలాంటి చదరపాటి రోడ్డు ఇక్కడ ఫీలింగ్ అయితే కలుగుతుంది. మనం శ్రీశైలం ఘాట్ రోడ్లో వెదర్ ఎలా ఉంటుందో అలాంటి చదరపాటి రూట్లో ఇక్కడ వెళ్తున్నట్టుగా ఈ వెదరు ఆ వెదరు దాదాపు ఈక్వల్గా ఉన్నట్టు పక్కన పరిసరాలు, చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఈ దారి వెంట ఎర్రచందనం చెట్లు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా కూడా శేషాచల అడవులకు సంబంధించిన ఇది ప్రారంభం ఏరియా. ఇదంతా కూడా శేషాచలం ఫారెస్ట్ అనేది, శేషాచల కొండలు అనేవి ఇక్కడి నుంచే మొదలవుతుంటాయి. ముఖ్యంగా తలకోన అనే పేరు అందుకే వచ్చింది. తలకోన అనేది శేషాచలం కొండలకి తలభాగంగా ఉంటుంది కాబట్టి అక్కడ వాటర్ ఫాల్ బాగా ఉంటుంది. అన్ని రోజుల్లో వాటర్ అనేది అక్కడ అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో కొంచెం వన్యప్రాణులు, అడవి జంతువులు, కోతులు లాంటివి ఎక్కువగా ఈ ఏరియాలో నివసిస్తూ ఉంటాయి. 360 రోజులు వాటికి ఏదో ఒక ఆహారము, నీరు దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో ఎక్కువగా సంచారం చేస్తూ ఉంటాయి జంతువులు కూడా. ముఖ్యంగా 5 గంటల లోపు అయితే మనం వాటర్ ఫాల్ దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం 5 గంటలు దాటితే ఆ వాటర్ ఫాల్ దగ్గర ఎవరిని ఉండనీరు. అలాగే వాతావరణాన్ని బట్టి కూడా ఇక్కడ ఇదంతా కూడా ఫారెస్ట్ అధికారుల కంట్రోల్లోనే ఉంటుంది. ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే ఉంటుంటారు. దానికి సంబంధించి ఫారెస్ట్ ఆఫీసర్లు కనీసం ఇద్దరు ముగ్గురు ఎప్పుడూ కూడా అక్కడ ఆ ఏరియాలో వాళ్ళ విధుల ప్రకారం వాళ్ళు నిఘా వేసి ఉంచుతూనే ఉంటారు. 5 గంటల తర్వాత ఎవరిని కూడా యాత్రికులని ఎవరిని ఉండనీరు వాటర్ ఫాల్ సమీపంలో. అది కొంచెం మనం గమనించుకోవాలి. వాళ్ళకు కూడా మనం సహకరించుకొని వెళ్తే బాగుంటుంది. వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ ప్రకారం మనం వినాల్సి ఉంటుంది. ఈ వెళ్ళే దారి వెంట ఒక మనం తలకోనకి దగ్గరలోకి వెళుతున్నాం అనగా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు యువతలుగానే ఫారెస్ట్ దగ్గరలో అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఫారెస్ట్ చెక్ పోస్ట్కు సంబంధించి కూడా మనం కొన్ని విషయాలు అయితే చెప్పుకోవాలి. అక్కడ వెహికల్ వచ్చే ప్రతి వెహికల్ని కూడా వారైతే చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేస్తారు. మనకు ఎదురుగా కనిపిస్తుంది కార్ అయితే ఆగింది కదా, ఇక్కడ ఈ విధంగా అయితే వెహికల్ చెకింగ్ అయితే జరుగుతుంది. ఇది ఫారెస్ట్ వాళ్ళ చెక్ పోస్టు, అడవిలోకి సంబంధించి వారు వెహికల్ అన్ని చెక్ చేస్తారు. మందు లాంటిది, సిగరెట్లు లాంటివి, అలా గంజాయి లాంటిది, ఇంకేదైనా స్మగ్లింగ్కి సంబంధించి తీసుకెళ్ళకూడని ఏదైనా తీసుకెళ్తున్నారని మనకు ఎదురుగా కొండ అయితే కనిపిస్తుంది కదా, అదే తలకోనవాటర్ఫాల్స్ కొండ. ఆ దగ్గరకైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఇలా ఫారెస్ట్ చెక్ పోస్ట్ పూర్తి చేసుకున్న తర్వాత, చెకింగ్ అయిపోయిన తర్వాత మనం ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి తలకోన పెద్ద దూరం అయితే లేదు. ఇక్కడ నుంచి జస్ట్ తలకోన ఒక కిలోమీటర్ మాత్రమే ఉంది. బోర్డు కూడా కనిపిస్తూ ఉంది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము.